అందుకు మీతో మాట్లాడడానికి ఇది సరైన సమయమేనా?
అవునవును.
ఓకే, సో మీరు లాస్ట్ Flipkartలో mobile recharge, Jio mobile recharge order చేశారు. అప్పుడు దాని గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటుంది.
అవును, చేశాను. కాకపోతే మాకు బ్యాంకులో కూడా డబ్బులు కట్ అయినాయి. ఈ చేయక చేయక ఒకసారి చేస్తే ఇట్లా కట్ అవుతాయి, ఇంకోసారి చేస్తారు ఇట్లా.
సార్ అదే I'm so sorry అండి, మీరు వరీ అవ్వద్దండి తప్ప.
నేను తెలిసిన కాబట్టి ఏదో ఇట్లా రిక్వెస్ట్ చేసి కాల్ చేస్తాను. తెలియని వాళ్ళు ఇట్లా చేస్తే,
ఓకే, అర్థం చేసుకోగలను
ఇప్పుడు తెలియని వాళ్ళు చేస్తే ఇప్పుడు వాళ్ళు మీకేం కాల్ చేయరు, వాళ్ళకేం చేయరాదు. ఇక అటు మన అనవసరంగా 222 రూపాయలు అయితే గంగలో పోయినట్టు కదా.
అనుకుంటారు సార్, వరీ అవ్వద్దు అండి. ఇది డ్యూ టు సమ్ సర్వర్ ఇష్యూ వల్ల రావడం వల్ల
అంటే నాకు నేనేదో కొంచెం చదువుకున్నాను కాబట్టి నేను మీకు కాల్ చేయగలుగుతాను. వేరే తెలియని వాళ్ళు ఓన్లీ కాయిన్స్ యూజ్ చేసుకొని చేస్తే వాళ్ళకు ఇట్లా పెండింగ్ పడుతుంది పేమెంట్, వాళ్ళు ఎటు కాకుండా పోతారు కదా. ఇట్లా చేస్తే న్యాయమేనా మీకు? మీరు ఆప్షన్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా రీఛార్జ్ చేయాలి కదా.
సార్, ఇది
ఆప్షన్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా రీఛార్జ్ కావాలి, కరెక్ట్గా పేమెంట్ కావాలి. మా బ్యాంక్ నుంచి డబ్బులు కట్ అయిపోయినాయి, అంత కట్ అయిపోయినాయి, రీఛార్జ్ కాలేదు. నేను జియో కస్టమర్కి ఫోన్ చేస్తే మా తరపు నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు, మాకు ఇక్కడ రీఛార్జ్ అయినట్టుగా ఈ నెంబర్కి రీఛార్జ్ అయినట్టుగా లేని లేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఇవైతే ఇప్పటిదాకా జియో కాల్ కూడా రికార్డ్ చేస్తున్నాను, మీ కాల్ కూడా రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు యూట్యూబ్లో పెడతాను మీకు, ఇంకోసారి ఇలా కాకుండా.
ఓకే.
చెప్పండి, ఇది జల్దీ సాల్వ్ చేయండి మాకు ప్రాబ్లం.